Welcome to Z B nine news. Manakondur శాసనసభ్యులు కవ్వంపెల్లి సత్యనారాయణ అసెంబ్లీలో బచ్చ అని అవమానకరంగా మాట్లాడిన అక్బరోద్ధిన్ ఒవైసీ క్షమాపణ చెప్పాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కాంపెల్లి సతీష్ డిమాండ్ చేశారు.
మాట్లాడాను.
నమస్కారం. నా పేరు కాంపెల్లి సతీష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. నిన్న అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం శాసనసభ్యులైన అక్బరుద్దీన్ ఓవైసీ గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ బచ్చా అని మాట్లాడారు. ఒక్కసారి వారు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఈరోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఒక విద్యావంతుడిగా, మేధావిగా, డాక్టర్గా మానకొండూరు కాన్స్టిట్యూన్సీలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మధ్య నిలిచిన మహోన్నత వ్యక్తి కవ్వంపల్లి సత్యనారాయణ గారు. వారు చేసిన సేవా కార్యక్రమాలకు నిదర్శనం ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్న నేపథ్యంలో వారిని మానకొండూరు నియోజకవర్గ ప్రజలు శాసనసభ్యులుగా అత్యధిక మెజారిటీతో ఎన్నుకొని ఈరోజు అసెంబ్లీకి పంపించారు. అట్లాంటి మహోన్నత వ్యక్తిని బచ్చాని మాట్లాడడం అక్బరుద్దీన్ ఓవైసీకి తగునా అని మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ గారు, మీరు కవ్వంపల్లి సత్యనారాయణ అసెంబ్లీలో బచ్చాని మాట్లాడారు. మీరు ఎంత సీనియారిటీ ఉంటే బచ్చాని మాట్లాడతారా? భారత రాజ్యాంగం ప్రకారం మీరు బచ్చాని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఈరోజు కవ్వంపల్లి సత్యనారాయణే కాదు, ఈరోజు మానకొండూరు నియోజకవర్గ ప్రజలను, దళిత దళిత ప్రజలను, తెలంగాణ ప్రజలందరినీ కూడా అవమానించినట్టుగా దీన్ని మేము భావిస్తున్నాం. ఖబర్దార్ అక్బరుద్దీన్ ఓవైసీ, నీ తప్పు నువ్వు తెలుసుకొని బహిరంగంగా కవ్వంపల్లి సత్యనారాయణకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఎదురైంది. మీరు తప్పకుండా క్షమాపణ చెప్పాల్సిందే. క్షమాపణ చెప్పని లేని పక్షంలో మీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రజా సమస్యలపై స్పందిస్తున్నారు. అట్లాంటి మహోన్నత వ్యక్తిని మీరు అవమానపరచంగా మాట్లాడు, ఒక వ్యక్తిని అవమానపరచంగా మాట్లాడడం మీ హేయమైన చర్యకు నిదర్శనం. కవ్వంపల్లి సత్యనారాయణే కాదు, ఏ దళిత ప్రజాప్రతినిధి అయినా, ప్రజాప్రతినిధి ఎవరైనా మీరు అహంభావంతో మాట్లాడితే ఖబర్దార్ అక్బరుద్దీన్ ఓవైసీ, ఈ మొదటి తప్పుగా మిమ్మల్ని భావించి ఈరోజు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాం. దళిత ప్రజానికానే కాదు, తెలంగాణ ప్రజానికాన్ని కూడా మేల్కొల్పి అంబేద్కర్ సాక్షిగా భారత రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం మీకు మీ విధంగా ఏ పరంగా యాక్షన్ తీసుకోవచ్చో ఆ పరంగా యాక్షన్ తీసుకున్నంత వరకు కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నిద్రపోదని చెప్పి హెచ్చరిస్తూ, ఖబర్దార్ అక్బరుద్దీన్ ఓవైసీ, మీరు ఇకనైనా మేల్కొనండి. సాటి శాసనసభ్యులు కవ్వంపల్లికి బహిరంగ క్షమాపణతో క్షమించమని వేడుకొని మీ తప్పును మీరు తెలుసుకొని ఇంకెవరు కూడా ఇలాంటి తప్పు చేయకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.